నమస్కారం, నేను మీ వీరన్న అండి. ధన్వి సీడ్స్ కంపెనీ వారి సంధ్యా వెరైటీ ఇది మనం టేకులపల్లి విలేజ్ బేతంపూడి స్టేజ్ దగ్గర మనం ఇవ్వడం జరిగింది రైతుకైతే. ఫీల్డ్ అయితే చాలా బాగుందండి. చిక్కటి కాపు, కింద నుంచి కాయలు. ఈయన ఎక్కువగా న్యూట్రిన్స్ కొట్టడం వల్ల ఈ విధంగా ఎదుగుదల అయితే రావడం జరిగిందని రైతు గారు అయితే చెప్పారు. ఫుల్ వీడియో కూడా మనం లింక్లో పంపిస్తాము, చూడండి. చాలా బాగుందండి. చిన్న తేజ వెరైటీ, సన్న రకం కాయ. కాయ కూడా చూడొచ్చు మీరు. మళ్ళీ తీగ జాతి అండి, మొత్తం అల్లుకోపోయింది తీగలాగా. ఇవాళ తారీఖు వచ్చేసి ఇరవై రెండో తారీఖు పదకొండో నెల, అంటే నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు తారీఖు అండి. ఇది తోట మొత్తం ఇదే విధంగా ఉంది. వైరస్ కానీ బొబ్బర కానీ ఏది లేకుండా తీగ జాతి అండి, చాలా చిక్కగా అల్లుకోపోయింది. కింద నుంచి కాయలు అయితే రావడం జరిగింది, బారు కాయలు. తెగుళ్ళ సమస్యలు కూడా చూద్దామన్నా లేదు, వైరస్ సమస్యలు కూడా చూద్దామన్నా తోట మొత్తం చూసినా ఎక్కడ చూసినా లేదండి. చాలా చిక్కగా ఉంది కాపు. అందరు రైతులు ఈ తేజ సిగ్మెంటల్లా ఈ ధన్వి సీడ్స్ కంపెనీ వారి సంధ్యా వెరైటీని ఎంచుకోవాలని కోరుకుంటూ సెలవు.